నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. నేను చెప్పబోతున్న దేవుని యొక్క బయలుపాటు అనే కార్యక్రమం విషయం బట్టి నేను చెప్తున్నా. అంటే దేవుడు బయలుపరుస్తాడు అనే నిమిత్తం ఏంటంటే, ఇది చాలా మర్మకరమైనది, చాలా గొప్ప విషయం అనమాట. ఎందుకు ఇది మర్మం అంటే, చూడండి, భూమి మీద ఎన్నో వీడియోలు మీరు చూసుంటారు. ఎన్నో వీడియోలు అంటే ఈ సెల్ ఫోన్ ద్వారా ఎన్నో వీడియోలు మీరు చూసుంటారు అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఆలోచన బట్టి చేసిన వీడియోలు చేసిన వీడియోలు చేసిన ఏమో చేస్తుంటారో, అది పెద్ద విషయం కాదు. కాకపోతే ఏంటంటే దేవుడు బయలుపరిచే కలభాగం నిమిత్తం వీడియోలు చేస్తున్నాం. దేవుడు బయలుపరిచే కలభాగం నిమిత్తం వీడియోలు చేస్తాడు. దేవుడు బయలుపరుస్తాడు అనే విషయం ఉంది. ప్రతి విషయం బయలుపరుస్తాడు. ప్రతి విషయం అంటే నువ్వు పుట్టిన కాడి నుంచి మరణించేదాకా దేవుడు బయలుపడడం ఉంటుంది. కానీ ఆ బయలుపడని తెలుసుకోవాలి. ఒక విషయం చెప్తున్నావా, నువ్వు ఏ మార్గాన్ని పోతున్నావో ఆ మార్గం బలపరచబడుతుంది. ఆ మార్గాన్ని నువ్వు ఎంకరేజ్ చేసుకుంటున్నావు. నీకు కావాలంటే దాన్ని ఎంకరేజ్ చేసుకుంటున్నావు. యూట్యూబ్ చేసేవారు యూట్యూబ్ ఎలాగ బలపరచబడుద్ది, ఎలాగ దాన్ని మనం డెవలప్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచన అనమాట. ఇప్పుడు ఇంకొక ఆయన ఇంకొక పని చేస్తున్నాడు. ఆ పనిని ఎలాగ డెవలప్ చేసుకోవాలి, ఎలాగ దాన్ని అది ఎంకరేజ్ చేసి దాన్ని ఎలాగ బలపరచుకోవాలనే విషయం ప్రయత్నం చేస్తున్నాడు కదా. చూడండి, కానీ ఒక మనిషి ఈ కలభాగం అనేది ఎవరు దీన్ని కలుగు చేస్తాడంటే దేవుడు కలుగు చేస్తాడు. దేవుడు ద్వారా చేసిన, దేవుడు ద్వారా సుధింపబడిన ప్రతి మనిషి ఈ కలభాగం అనేది కలుగు చేయబడద్దు. ఎందుకంటే దేవుడే ఈ కలభాగాల్ని కలుగు చేస్తాడు. కానీ మనిషి ఎవరినెవరినో ఎంచుకుంటున్నాడు. చూస్తున్నారా? ఒక దైవ జ్ఞానాన్ని వదిలేసి దేవుడు బయలుపరిచే ఆ బయలుపాటును అనేది తెలియకుండా వాళ్ళు దాన్ని మరుగుపరచబడిసి ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు. చూడండి, ఒక పస్ని కాదు కానీ, ఒక గారడి విద్య కానీ కాదు కానీ, ఏదైనా సరే, కానీ ఇట్లన్నిటి కాడికి నువ్వు పోవల్ల. ఎందుకంటే కలభాగాల గురించి నువ్వు తెలుసుకుంటే ఉదయకాలం ఏం జరగబోతుంది, ఏ రీతిగా నాకు శోధన రాబోతుంది, ఏ రీతిగా నన్ను ఇబ్బంది పరచబోతుంది, ఏ రీతిగా నీ శ్రమకు అప్పగించబోతున్నా అనే నిమిత్తం నువ్వు దేన్ని ఫోకస్ చేసుకొని ఆ పడుకునేటప్పుడు దేన్ని ఆలోచన చేస్తుంటావో అదంతా నీకు బయలుపరచబడుద్ది. ఎందుకంటే నిన్ను దేవుడు సృష్టిలో నీవు ఉన్నావు, దేవుడు నిన్ను చేసి ఉన్నాడు, దేవుడి పని నువ్వు, ఆయన నిన్ను చేసి ఉన్నాడు కనుక అందు నిమిత్తం ఈ యొక్క బయలుపాటు అనేది బయలుపరచబడింది. నీ ఆలోచన దేని మీద ఉంది అది నీకు బయలుపరచబడద్ది. కానీ నువ్వేమనుకుంటావు, ఏదో నాకు కలబడింది, ఆ కల ఏదో పిచ్చి కల అంటావు. చూడండి, ఇది పిచ్చి కలకు అయితే నీకు ఆయన బయలుపరచబడరు. కానీ దాన్ని ఆలోచన చేసి, దాన్ని జ్ఞానం చేసి, అసలు దాన్ని ఏది అని నిమిత్తం నువ్వు దాని మీద ఆలోచన కలిగి ఉంటే దాన్నే దేవుడు నీకు తెలియచేస్తాడు.
ఇది తెలియచేవాడు కూడా ఆయనే. ఎందుకంటే ఒక బయలుపరచగలిగిన ఆ దేవుడే మనకి దీన్ని తెలియచేస్తాడని మీకు తెలియచేస్తున్నాడు. చూడండి, ప్రతి మనిషిని దేవుడు చేసి ఉన్నాడు. ప్రతి మనిషి కలలు పడుతున్నాయి అంటే ఆ కలల భాగాల వెనక బలమైన మర్మాలు ఉన్నాయి. నువ్వు ఎక్కడికెక్కడికో బాగోల్లా, నా గురించి చెవుడు కొంతమంది అంటుంటారు, నా గురించి ఈ ప్రశ్న చెప్పు, నా గురించి చేయి చెప్పు, వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి పోవాల్సిన అవసరం నీకులే. ఎందుకంటే నిన్ను అంత చేతగాని వాడికి దేవుడు చేయట్లేదు, నీ చేతగాని వాడికి నిన్ను నడిపించాలన్న ఆలోచన కాదు కాదు, కానీ ఆయన నీకు ఆ కలభాగం ద్వారా ఒక మర్మాన్ని తెలియపరచాలి, ఆయన నీతిని తెలియపరచాలి, ఆయన బలాన్ని తెలియపరచాలి. ఆయన నిన్ను ఏంటంటే ఆయన నిన్ను చేసి ఉన్నాడు, ఆయన నిన్ను ఎంచుకున్నాడు కనుక అందునిమిత్తమే ఆయన గురించి నీకు తెలియపరచాలని, నువ్వేందో ఈ లోకానికి తెలియపరచాలని, నువ్వు ఎటువంటి స్థితి కలిగి ఉన్నావని నీకు తెలియపరచాలని చెప్పి అందునిమిత్తం ఏంటంటే నువ్వు జాగ్రత్త పడాలని నిమిత్తం దేవుడు బయలుపరుస్తుంటాడు. కానీ ఇట్లన్నీ నువ్వు విడిచిపెట్టేసి మనం ఏమేమో చేస్తుంటాం, ఏమేమో చేస్తుంటాం, అదిగో ఆ సైంటిస్ట్ ఇలా చేస్తున్నా, ఆయన ఇలా చేస్తున్నా, ఇన్ని కాదు, నీకు కరెక్ట్గా నిన్ను సృజించిన దేవుడు నీకు ఒక కలభాగం ఇచ్చినాడు. ఆ కలభాగాన్ని నువ్వు ఫాలో అవుతే నీకు రేపు దినాలు ఏం జరగబోతుంది, రాబోతున్న దినాలు నువ్వు ఎలాగుంటావు, నీ ఫ్యూచర్లో ఏందని నిమిత్తం అన్నింటిలో ఒక దర్శనాలు కానీ చూపిస్తాయి. కానీ ఆ మార్గం బలపరచబడాలి, దాన్ని బలపరచుకోవాలి. నువ్వు ఆ కలభాగాల మీద నువ్వు ఫోకస్ పెట్టాలి. ఫోకస్ పెట్టినప్పుడు దేవుడు దాన్ని బలపరుస్తాడు. దాన్ని ఆ యొక్క మార్గాన్ని నీకేం చేస్తాడంటే బలపరిచి ఆ మార్గాన్ని నేను వదిలి చేస్తాను, నీకు తెలియజేస్తాను. ఎందుకు ఈ వీడియోలో ఉత్తిగా చేయట్లేదు, ఈ వీడియోలలో ఏ మర్మాలు లేకుండా చేయట్లేదు. కానీ ప్రతి మనిషికి ఒక కలభాగం ఉంటుంది. ఆ కలభాగం ఏంటంటే నైటు మనం అనుకున్నది ఉదయకాలంలో దేవుడు బయలుపరుస్తున్నాడు. నా కుమారుడు ఇలాగ అనుకుంటున్నాడు, నా కుమారుడు ఇలాగ బాధపడుతున్నాడు, ఒక విషయం ఉంది ఇలాగ బాధ, ఇదిగో ఒక ఆయన నిన్ను ఇబ్బంది పెట్టబోతున్నాడు, ఒకవేళ ఒక ఆయన నిన్ను యాతన పాలు చేయబోతున్నాడు, లేదంటే నీ భార్య ద్వారా నువ్వు ఏదో ఒక సమస్యలో పడబోతున్నావు, లేదంటే ఇతరుల ద్వారా ఒక సమస్యలో పడబోతున్నావు అని చెప్పేసి నువ్వు బాధపడతా, నువ్వు కుంగతా కుంగతా కొనుక్కోబోయేటప్పుడు కూడా వేదన పడతా నువ్వు కొనుక్కున్నప్పుడు దేవుడు నీకు ఇచ్చే కలబాగు, నా కుమారుడా నీకు నేను బయలుపరుస్తున్నాను, నువ్వు జ్ఞానం కలిగి ఉండు, నువ్వు తెలుసుకుని నువ్వు తప్పింపబడుతున్నావు అని చెప్పేసి ఆయన నీకు బయలుపరుస్తున్నాను. లేదంటే నువ్వు సంతోషంగా ఆనందంతో ఉంటే నువ్వు ఆనందం సంతోషంగా ఉన్నావు, నిన్ను మర్చిపోయినావు, అసలు నీ స్థితే నీకు తెలియట్లేదు, ఇదిగో ఈ కష్టాలు నీకు రాబోతున్నా, ముందుగా జాగ్రత్త పడు అని తెలియపరచడమే కలభాగం. చూడండి, ఎందుకు నిమిత్తం ఈ రీతిగా తెలియపరుస్తున్నాడు అంటే దేవుడు గొప్ప దేవుడు కనుక ఆయన చేసే పనులన్నీ గొప్పగా ఉంటాయని చెప్పి మీకు తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ మధ్యకాలంలో నాకు ఒక కళ దర్శనం బయలుపరచుడు. ఏం బయలుపరిచిపెట్టిన, ఆకాశంలో కొన్ని చెట్టులు ఉన్నాయి. ఆకాశంలో ఉన్న చెట్టులు నేను ఒకసారి ఆకాశం వైపు తిరిగి ఆకాశంలో ఉన్న చెట్లు నేను చూస్తున్నాను. చూస్తా నేను అనుకుంటున్నానంటే ఏంది ఆకాశంలో చెట్లు అన్నీ ఎలాగున్నాయంటే పచ్చగా నూతనంగా సిగిరించినట్టు ఆ చెట్లు ఉన్నాయి. చూడండి, నూతనంగా సిగిరించినట్టు ఆ చెట్లు ఉంటే నేను అనుకుంటున్నాను, ఏంది ప్రభు ఇలాగ బయలుపరిచావు, నూతనంగా సిగిరించినట్టు అనుకుంటున్నాను అని చెప్పేసి నేను అనుకున్నానుగా. కానీ ఆయన నాకు ఏం చెప్పాడంటే, ఈ లోకంలో అందరూ సమృద్ధిగా ఉన్నారు, అందరూ నూతనమైన జీవితాన్ని ప్రారంభిస్తున్నారు అని చెప్పేసి ఆయన నాతో మాట్లాడాడు. చూడండి, ఎందుకు ఈ మాటలు మాట్లాడాడు ఆ దినాల్లో అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఆ దినాల్లో నేను బాగా పరిశోధిస్తే అందరూ కూడా కొదువు లేకుండా సమృద్ధైన భోజనంతో, సమృద్ధైన బట్టలు కట్టుకోవడం కానీ, సమృద్ధైన జీవితాన్ని వాళ్ళు పారంపరించినప్పుడు నేను చూస్తున్నా అందరూ బాగున్నారు అనుకున్నారు. దేవుడు ఇటువంటి బయలుపరచు. ఆకాశంలో చెట్టులు, ఈ ఆకాశంలో ఎందుకు చెట్టులు చూపిస్తున్నాడంటే, అంటే నా పిల్లలు ఆకాశం అంత ఎత్తైన స్థానంలో ఉన్నారన్నమాట. ఏది కొదువు లేని యొక్క స్థానంలో వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు బాగున్నారు అని చెప్పేసి ఆయన నాకు బయలుపరుస్తున్నాడు. సరే అని చెప్పేసి ఇలాగ దేవుడు బయలుపరుస్తున్నాడు కదా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ ఈ మధ్యకాలంలో మరొక దర్శనం నాకు ఇచ్చాడు అనమాట. ఈ మధ్యకాలం నాకు మరొక దర్శనం ఇస్తే అదే ఆకాశంలో చెట్టులు, కొన్ని చెట్లు ఉన్నాయి. ఆ చెట్టులు ఎలాగున్నాయంటే పై నుంచి కిందకి కనీసం ఒక బారంత దూరం కిందకి చెట్టులు అంటే కొస నుంచి చిగిరిస్తుంది కదా, ఆ చిగురించి ఒక బార కిందకి ఎండిపోట వస్తున్నాయి. చూడండి, ఏంటంటే చూడు, ఒక దినాన చిగిరించినప్పుడు ఏంటంటే దేవుడు సమృద్ధిగా ఉన్నాడు అని చెప్పేసి అక్కడ నాతో మాట్లాడుతున్నాడు. సమృద్ధిగా ఉందని చెప్పేసి దేవుడు అక్కడ బయలుపాటు అక్కడ ఉంది. కానీ ఇప్పుడు నాకు బయలుపరిచింది ఏంటంటే ఆ చెట్లు ఎండతా కిందకి అలాగ అలాగే వస్తున్నాయి. చూడండి, ఆవును డైరెక్ట్గా కిందకి కానీ ఎండతా వస్తే కానీ ఎంత భయంకరమైన కరువు వస్తుందంటే అంత భయంకరమైన కరువు మన జీవితంలో వస్తుంది. కానీ అంత పూర్తిగా అది ఎండలేదు, కానీ కనీసం ఒక బార కిందకి ఎండతా వచ్చినట్టు నాకు చూపిస్తుంది. నేను ఆకాశం వైపు చాలా చూసి అక్కడ నేను అడిగిన అనమాట. కొంతమంది నన్ను కూడా అడిగారు. ఏమని అడిగారంటే, దేంది దీనికి అర్థం, దీనికి అర్థం ఏందని చెప్పేసి అడిగినప్పుడు నేను చెప్పాను, రాబోయే దినాల్లో కరువు రాబోతుంది, మన జీవితంలో ఎటువంటి కరువు రాబోతుంటే చూడు, మన అధిక ఆశీర్వాదం మనం పొందుకోలేని స్థితి కలిగి రాబోతుంది. ఆ కరువు అనేది మన జీవితంలో ఒక కొదువు అనమాట. లైట్గా ఆ యొక్క టచ్ మన జీవితంలో కలుగు చేయబడుతుంది. ప్రతి దాని విషయంలో, ఎవరి విషయంలో కానీ ఆ కరువు అనేది ఆ లైట్గా ఏ రీతిగా అక్కడ కొంచెం ఎండతా వస్తున్న చెట్టులు ఆ యొక్క కరువు ఆ కొదువు అనేది కనపడద్ది. అక్కడ నేను చూసాను అనమాట. చూస్తే ఆ చెట్టులు ఏంటంటే నూతనంగా మాడిపోయినట్టు ఆ చెట్లు ఆ ఎండిపోవటం కానీ, ఆ పూర్తిగా అంటే ఆ యొక్క చెట్టులు ఎలాగ ఎండతా వచ్చే మళ్ళా మళ్ళా మళ్ళీ మాడిపోయి ఎండత కిందకు వచ్చింది. ఆ కొదువు నేను చూశాను. చూసిన తర్వాత దేవుడు నాతో ఇలాగ ఈ రీతిగా మాట్లాడుతూ, రాబోతున్న భూమి మీదకి ఇది కరువు, అది యొక్క వాళ్ళ జీవితంలో లైట్గా ఆ కరువు అనేది ఉంటుంది. అధికంగా ఏది లేకుండా కానీ నార్మల్గా ఈ కరువు అనేది వాళ్ళ యొక్క హెచ్చింపు జీవితం లేనికుండా అది తగ్గిస్తుంది అని చెప్పే నిమిత్తం ఆయన మాట్లాడుతున్నాను. ఈ రోజుల్లో చూస్తే ఎవరు పట్టినా కూడా ప్రతి ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అనుకొని అప్పులు చేసుకొని, బాకీలు చేసుకొని, ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో తనలోలు బాకీలు, ఎన్నో ఒక వేదనలు పడి వాళ్ళు ఏ రీతిగా ఉన్నారంటే వాళ్ళ అధిక ఆశీర్వాదం అంతా వ్యర్థమైపోతుందని మీకు తెలియజేస్తున్నాను. కానీ ఈ దినాల్లో మనం ఎంతైనా జాగ్రత్తగా ఉండాలని ఈ దర్శనాలు ఎందుకు దేవుడు బయలుపరుస్తానంటే తెలియచేయమని ఆయన తెలియపరుస్తున్నాను కదా, అందు నిమిత్తం మీకు తెలియచేస్తున్నాను. మీరు అధికంగా ఏది కూడా చేసుకోవద్దు, మీ స్థితికి తగ్గట్టే ఫాలో అవ్వండి, మీ స్థితికి తగ్గట్టే ఉండమని చెప్తున్నాను. అధికంగా ఏది చేసినా కూడా మనం ఇబ్బందుల పాలవుతాం, బాకీలు ఇబ్బందుల పాలైపోయి లేనిపోయిన యొక్క శ్రమలు మనం ధరించుకొని మన కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయి మనం ఎంతో బాధలు భరిస్తాము, కష్టాలు భరిస్తామని మీకు తెలియచేస్తా. ఈ వీడియోని చూసి మీరు ఈ యొక్క జీవితంలో ఎటువంటి కొదువులు మీకు ఉన్నాయో లేవో తెలియచేయమని యేసుక్రీస్తు నామములో మీకు తెలియజేసి.